హాయ్ అండి, నేను మీ మాధవిని. ఈరోజు బ్యాచిలర్స్ కోసం ఉల్లిపాయ guddu kura సింపుల్గా నిమిషాల్లో ఎలా చేసుకోవచ్చో చూపిస్తానండి. ఉల్లిపాయలు ఉంటే చాలు, చాలా ఈజీగా చేసుకోవచ్చు. రైసు చపాతీ రెండిట్లోకి కమ్మగా ఉంటుంది. మంచి రుచిగా ఎలా చేయాలో చూపిస్తాను, చూసి మీరు కూడా ట్రై చేయండి. మరి రండి, తయారీ విధానాన్ని చూపిస్తాను. ఈ గుడ్డు ఇగురు కోసం ముందుగా బాండిల్లో మూడు లేదా నాలుగు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోండి. ఈ ఇగురికి కొద్దిగా ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి. మీకు అంత ఆయిల్ వద్దనుకుంటే తగ్గించి వేసుకోండి. ఇప్పుడు ఈ ఆయిల్ వేడెక్కిన తర్వాత దీంట్లో ఏడు ఉడికించుకున్న గుడ్లను వేసుకుంటున్నాను. ఈ గుడ్లు ఆయిల్లో వేయించుకుంటే టేస్ట్ చాలా బాగుంటాయండి. ఒకవేళ మీకు ఆయిల్లో వేయించుకోవడం ఇష్టం లేకపోతే డైరెక్ట్గా అయినా వేసుకోవచ్చు. నేను ఏడు గుడ్లు తీసుకున్నాను కదా, మీకు ఎన్ని గుడ్లు కావాలన్నా వేసుకోవచ్చు. ఈ గుడ్లు ఇలా ఆయిల్లో వేసిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టేసి దీంట్లో పావు టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచి ఇలా కలుపుతూ వేయించండి. గుడ్లు అనేవి కొద్దిగా కలర్ మారేంత వరకు వేగితే సరిపోతుంది, ఎక్కువ వేయించుకోవాల్సిన అవసరం లేదు. లేదు మీకు గుడ్లు బాగా ఎర్రగా వేగితే ఇష్టం అనుకుంటే అలా అయినా వేయించుకోండి. ఇప్పుడు గుడ్లు ఇలా వేగితే సరిపోతుంది. ఇలా వేగిన ఈ గుడ్లని ఏదైనా బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఆయిల్ మిగిలింది కదా, ఇదే ఆయిల్లో ఒక టేబుల్ స్పూన్ దాకా పోపు దినుసులు వేసుకోండి. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు అన్నీ కలిపి తీసుకున్నాను నేను. ఈ ఆవాలు చిటపట్లాడిన దాకా వేయించండి. ఒకవేళ మీ దగ్గర పోపు దినుసులు లేకపోతే వేసుకోకపోయినా పర్వాలేదు. ఈ ఆయిల్లో డైరెక్ట్గా ఉల్లిపాయ ముక్కలు వేసుకొని వేయించుకోవచ్చు. నేనైతే పోపు దినుసులు వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసి వేయిస్తున్నాను. ఈ ఉల్లిపాయలు కూడా మీడియం సైజు ఐదు ఉల్లిపాయలు తీసుకున్నాను. ఈ ఉల్లిపాయలని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసి వేసి వేయించాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు వేగేటప్పుడే దీంట్లో మరొక పావు టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసుకొని మొత్తం బాగా కలిసేటట్టు కలుపుతూ వేయించండి. ఆల్రెడీ మనం గుడ్లలో ఉప్పు పసుపు వేసాము, మళ్ళీ ఇంకొక పావు టీ స్పూన్ చొప్పున వేసుకున్నాను. ఇలా ఉల్లిపాయ ముక్కల్లో ముందుగానే ఉప్పు వేసి వేయించడం వల్ల ఉల్లిపాయ ముక్కలు మెత్తగా మగ్గిపోతాయి. అందుకని ఉల్లిపాయ ముక్కల్లో కొద్దిగా ఉప్పు వేసి వేయించండి. ఇవి వేయించుకునేటప్పుడే దీంట్లో ఒక ఐదారు వెల్లుల్లి రెమ్మల్ని కచ్చాపచ్చగా దంచి వేయండి. అలాగే ఒక రెమ్మ కరివేపాకు, కొద్దిగా పుదీనాని ఇలా తుంచుకొని వేసుకుంటే ఆ పుదీనా ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది ఈ రెసిపీలోకి. ఒకవేళ మీ దగ్గర వెల్లుల్లి లేదనుకోండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ మార్కెట్లో దొరుకుతుంది కదా, ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్నైనా కొద్దిగా ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకొని వేయించుకున్నా సరిపోతుంది. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచి మూత పెట్టి మగ్గనివ్వండి. మధ్య మధ్యలో ఇలా ఒకసారి మూత తీసి కలిపి మళ్ళీ మూత పెడుతూ ఉండండి. ఉల్లిపాయ ముక్కలు మెత్తగా మగ్గిపోవాలి మనకి, అలా వచ్చేంత వరకు మగ్గించాలి. ఇప్పుడు ఒకటి లేదా రెండు నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి కలిపి దీంట్లోనే రెండు లేదా మూడు పచ్చిమిర్చి కూడా వేసి కలపండి. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు దీంట్లో మనం ఆల్రెడీ వేయించి పెట్టుకున్న గుడ్లు ఉన్నాయి కదా, ఆ గుడ్లని ఈ విధంగా పెట్టుకొని మూత పెట్టండి. లో ఫ్లేమ్లోనే పెట్టండి. మళ్ళీ ఇలా చేయడం వల్ల ఆ ఉల్లిపాయ ఫ్లేవర్ మొత్తం గుడ్లకు పట్టి టేస్ట్ చాలా బాగుంటాయి తినేటప్పుడు.
ఇప్పుడు మరొక రెండు నిమిషాలు మూత పెట్టి మగ్గించేసిన తర్వాత మూత తీసి ఒకసారి బాగా కలపండి. కలిపిన తర్వాత దీంట్లో నేను ఒక రెండు టీ స్పూన్లు కారం వేస్తున్నాను. కారం మీరు బాగా స్పైసీగా తినే వాళ్ళైతే కారం ఇంకొద్దిగా ఎక్కువ వేసుకోండి. మామూలుగా నార్మల్గా తినే వాళ్ళకి ఈ రెండు టీ స్పూన్ల కారం సరిపోతుంది. ఈ కారం వేసిన తర్వాత మనకి ఉల్లిపాయలు అనేవి మాడకుండా ఉండడం కోసం జస్ట్ ఒక పావు గ్లాస్ అంటే పావు టీ గ్లాస్ నీళ్లు పోసుకోండి. ఎక్కువ అవసరం లేదండి, ఒక్క పావు టీ గ్లాస్ పోసుకుంటే సరిపోతుంది. మళ్ళీ ఎక్కువ నీళ్లు పోసారంటే టేస్ట్ మారిపోతుంది. అందుకని చూసుకొని కొద్దిగా నీళ్లు వేసి ఒకసారి బాగా కలుపుకొని మళ్ళీ లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టేసి ఇంకొక రెండు నిమిషాలు మగ్గించండి. అంటే ఈ నీళ్ళు మొత్తం ఇంకిపోయి ఆయిల్ సపరేట్ అవుతుంది. అలా వచ్చేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చూడండి, మూత తీసి చూపిస్తున్నాను. ఇలా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికితే సరిపోతుంది. లాస్ట్గా సన్నగా తరిగిన కొత్తిమీర చల్లుకొని బాగా కలిపేసుకోండి. జస్ట్ ఉల్లిపాయ వేసి గుడ్డి కూర ఇంత రుచిగా ఉందా అని మీరే చెప్తారు, అంత బాగుంటుంది. మనం ఏమన్నా వేసామా దీంట్లో? ధనియాల పొడి, గరం మసాలా ఏం వేయలేదు, సింపుల్గా చేసుకున్నాము.
ఎక్కువ హడావిడి లేకుండా సింపుల్గా guddu kura చేసుకోవాలి అంటే ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. బ్యాచిలర్స్కి కూడా చాలా ఈజీ రెసిపీ అండి. ఒకసారి ట్రై చేయండి. చపాతీ రైస్ రెండిట్లోకి బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.